వావో వాయో వావో, ఎవరన్నా ఉన్నారా అనుల్లా? ఇగో మా ఇంటి ముందర నిమ్మకాయలు ఎక్కడి, పసుపు కుంకుమ ఎక్కడిది? ఓ అవ్వలారా, వాడకట్ట అవ్వలారా, ఎవరన్నా ఉన్నారా? ఇక రాని. సప్పుడు ఏమైంది? నల్లిగుడ్లోడా మనల్ని చంపడానికి ఎవరో పెట్టిల్లు. గంతగానం కనబడతాను, సప్పుడు చేయకుండా చూస్తావు.
ఈ పని వాళ్ళదే అయి ఉంటది.
అబ్బా అబ్బా, వాళ్ళనే
అరే ఓ శాతగాని బాడుకావు, బయటికి వెళ్ళరా.
ఎవరన్నా ఉన్నారా అనుల్లా? ఈ వాడకట్టోళ్ళు ఇక గింతేనా, మనుషుల్ని చచ్చినా కూడా చూడనట్టున్నారు. ఓ రామ, ఓ నల్లిగుడ్లోనా, మంచిగా పన్నవానే, ఇంకా బాగా పొద్దెక్కింది, నీకు తెల్లారింది కనబడతలేదానే? అబ్బా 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 అబ్బా, నిన్న మీ అబ్బ మీ అయ్య బాగా వెనకేసుకొచ్చారు కదా, నా పెద్ద కొడుకు నా పెద్ద కొడుకు అని. పిలువు వాళ్ళని పిలువు.
వినబడతలేదు అన్న మీకు? ఇంటి ముంగట ఇంత తతంగం జరుగుతుంది.
ఓ అవ్వలారా, వాడకట్ట అంటే ఇట్టనే ఉంటది అనులా. కొట్టుకొని తెచ్చిన పానాలు పోయినా ఎవరు సప్పుడు చేస్తలేరు, ఎవరు వస్తలేరు. ఇక చూసినావా, మన పానాలకు మనమే ఒర్రుడు.
ఏమైందిరా మళ్ళీ ఊరి పడతారు, మళ్ళీ ఏం పుట్టిందిరా?
ఇక చూడే మామ, ఈ పసుపు ఈ కుంకుమ ఈ నిమ్మకాయలు ఆయంత మమ్మల్ని చంపుతారానే, ఇంత బతుకోద్దానే మేము.
ఏమైంది ఇప్పుడు? ఏమైంది? అది ఎవరు పెట్టింది అనుకుంటారు?
అరే
అలా చూడత్తమ్మ, తెల్లారు లేచేసరికి అవన్నీ ఉన్నాయి. ఎవరికేం అక్కరా నేను ఇంటి ముందర పెట్టిపోతారు చెప్పు. అని నన్ను నా మొగని చంపుదామనే చూస్తాలా, ఎవరికేం అవసరం?
ఎవ్వరు చంపరు. మీరు నిన్న తన్నుకున్నారు, గుద్దుకున్నారు, బాగా కొట్లాటైంది, లోకానికి అంతా ఎరికే. ఇప్పుడు వాళ్ళు ఏ మూడో వరకు సందయి పెట్టిండ్రో వాళ్ళే పెట్టిండ్రు అని ఎట్లా అనుకుంటారు?
ఇక చూడత్త, అగ చూడు, పోవేందే తీసుకురా పోని కొడుకును నీ కోడల్ని.
పిలువు, ఆ శాతగాని బాడుకోని తీసుకొని రా ఫస్ట్.
అరే ఓ పెద్దడా, ఏం బొమ్మ పాయింది పొద్దుకే కదా ఊరి మీద ఊరు కూడా మళ్ళీ ఏందో పసుపు నిమ్మకాయలు మనవాసారు రంగం సంపాదించింది. మామ ఉంచుతారా ఇట్లా అన్నాడు.
ఏంది పసుపు
వాళ్ళ ఇంటి కూడా కదే ఏర్పాటు చేసినా ఏం చెప్పు.
వాళ్ళ ఇంటి ముందర పెడితే మమ్మల్ని మేమేం చేస్తాం?
మీరేనట మరి ఇంకెవడో చుపాయితాడు చూడకో. పొద్దుకే కంత బాగా తెల్లటం మళ్ళీ సంపాదించి తిండి లేదు కాదు. పొద్దున్న మేము తప్పులేక ఆవలి వస్తాడు వండి ఏం మా బాధ మేము పడిపోతాను. ఏంద్రా ఇది మళ్ళీ సంపాదించావు?
ఏం మాట్లాడుతున్నావే? మాకేం అవసరం? అవన్నీ పెట్టుడు
అరే
మరి ఎవరు పెడతాడు?
మాకేమెరక?
పాలు ఇంటి ఒకటి చెప్పు, మీరు చెప్పు.
దాని గురి అవి పెట్టేది ఆడదానికి ఎరక, ఆ బుద్ధి వస్తుంది, పెట్టే మొగనికి ఆ బుద్ధి వస్తుంది, మాకేమెరక?
ఇక మీకు చెప్పేటోడు లేడు, ఎంత పాడేదో పని
మరి మీరు పెట్టకపోతే ఎవరు పెట్టిల్లే?
ఎవరు పెట్టిర్రే?
ఎవరు పెట్టిల్లు?
నీకేం కావాలి ఉన్నదా మేము పెట్టినట్టు?
ఎవరికేమక్కరా? ఎవరికేమక్కరా? మా పాలోళ్ళు ఇంకేరే ఉన్నారా?
ఆగా
మా పప్పోడు ఇంకేరే ఉన్నాడా? లేకపోతే మా ఆస్తులు పంచుకుంటాడు, మా గెట్ట పెట్టోడు ఎవడన్నా ఉన్నాడా? లేకపోతే ఇల్లే పెట్టోడు ఇంకెవడన్నా ఉన్నాడా? ఎవరు పెట్టినారు చెప్పు.
ఓ నలిగుట్లు అనాయాలుంటే నీతో మాట్లాడి కొట్లాడతాం కానీ గవి మాకెందుకే?
అరే ఏంటో అదే ఏమేశావురా? అదేమేశావురా?
గవి మాకేమెరకమ్మా,
చెయ్యరే ఆయన తప్పురి.
గిది మీద గంట తన్నుకున్నారు గుద్దుకున్నారు, గిదేమేశావురా? గిదేం రోగం వచ్చిందా నీకు?
ఆహా, ఎసంటోళ్ళకి అసలు బుద్ధి, నీ బుద్ధి కాస్తుందేమో అట్లా పెట్టుకున్నారు కావచ్చు.
నాకేం తెలుసమ్మా.
మాకేమెరకనే మమ్మల్ని అంటాను?
మా బుద్ధికి అట్లాంటిదైతే మీ ఇంటి ముందర పెడతామే, మా ఇంటి ముందర ఎందుకు పెట్టుకుంటాం? మమ్మల్ని చంపుదామని చూసిళ్ళు.
ఏమో రంక నేర్చినమ్మా బొక్క నేర్చిన షేర్ చేసుకుంటాను, మాకు తెలియదు.
గదే గదే తెలుస్తూనే ఉంది.
మమ్మల్ని అనకురి ముచ్చటకు. రాత్రి లొల్లైన పోయి సప్పుడేక అన్నమే మాకు తెలియదు.
అదే మేము మండలేదే తెల్లదాకి ఆకిలో కూర్చొని ఇదంతా బతుకమ్మ వేసుకుంటే కూర్చున్నాం.
ఆ చేసుకునే వచ్చు.
గదే తెల్లదాకాడ కట్టి ఈ మల్లె తీసి ఆ మల్లె, ఆ మల్లె తీసి ఈ మల్లె వేసింది మేమే. ఇగో ఈడ తెల్లదాకి బాగా సంత చేసింది మేమే.
ఓ నలికుట్లు గవాయి పట్టుకొచ్చి మాట్లాడేదన్నా ఉంటే లేని దానికి మూసుకో.
గదే గదేనే ఎవడుంటాడే కావాయి? పొలం కాడ తెల్లదాకుంటారా లేకపోతే ఇళ్ళలో తెల్లదాకుంటారా?
ఆ లేకుండా మూసుకొని వండు.
గదే ఎవడు మూసుకుంటాడే?
రావు మీరు వెళ్ళిపోయి రావు రావు.
మాకు తేలాలే.
పెద్ద మనిషి ఈ లమ్మి కొడుకులు ఇదే బాధతో నిలబెట్టుకోని వీళ్ళ సంతోషి మూడోడు ఇంకేడన్నా పెట్టి పాడేయండి. అయ్యింది మా బొబ్బల బొబ్బిది.
మరి ఎవరు పెట్టినా కూడా మాదేనా బాధ? కాదే తాత, ఎవరు పెట్టినా కూడా మేమే అనే మాట్లాడతాడా?
ఇప్పుడు వీళ్ళు సంతోషి ఇంకోటి కూడా పెడితే పెడతాడు. కానీ ఇప్పుడు వీళ్ళు
ఆ అనుమానం ఉంటే అయిపోయారు. అట్టి పుణ్యానికి మమ్మల్ని మాట్లాడితే
రెండోడు కొట్టు పెడితే మూడోడు సందాయంటే ఇంకెవడైనా పెట్టి పాడాను.
కాదే ఇన్ని రోజుల కంచెలైంది మళ్ళీ ఇయ్యాలనే తీసుకొచ్చి పెట్టినారా
ఏంది ఇది భాగవతం?
ఓ ఇది సక్కందా ఊరి మీద అందరితో కయ్యాలని ఎవరి చెడ పెట్టిందో ఎవరికెరక?
ఇంకెవడైనా మూడోవాడు? గదే మాకేం పని? మాకు ఊరందరు దొరికాయాలి, ఊరందరు ఆస్తి మా ఇంటి మీద పడితే తిని కూడా మంచిగా సంపాదించుకుందామని ఉన్నది.
ఓ నీకు ఎంత ఊరి మీద ఆస్తి వచ్చినా నీ చాలదే, ఒక్కని కాదు 10 మంది.
గదే ఒక్క కొడుకు అని సంపాదించుకుంటాను, ఒక్క కొడుకు అని మేడలు మిద్దలు కొనటానికి సంపాదించి పెట్టుకుంటాను.
ఓ నీ నోరే కంప, నీ అంత కంపదే లేదు.
గదే కంపే.
మీరు ఒకటే, మీరు మమ్మల్ని బతకనియరు, మీరు బతకరు. మేము ఎక్కడ పోయి అది సత్తాం.
చూసిరా చూసినావా తాత దాని మాటలు?
కానీ ఈ పంచాయతీ పడవ తెల్లారితో బాగుతాం, పొద్దుతో బాగుతాం. ఎవరు చెప్పాలి? ఇది ఎట్లా కావాలి?
ఎవరు చెప్పరు,
బాగోతాం కావద్దని మాట్లాడతారు.
బాగా కాకపోతే ఏం బాగుందా మీకు?
ఒకటే ఎవరు
మీకు బాగా తెలియక మొత్తం ఎవరి తెల్లారి తెల్లగా నేనే కడతారు లేదా?
అది ఎట్లా మాట్లాడుతుంది? నా కొడుకు అంటే దానికి ఏమవసరం? నా కొడుకు గురించి మాట్లాడడానికి?
అదే మరి మీ సంతోషం ఎవరైనా పెట్టినా మళ్ళీ మీరు ఎవరిని నమ్ముతుంది?
ఎవరు పెట్టరు, ఎవరు
మీరు ఏమైనా చెప్తారా?
ఎప్పుడు పెట్టాడు ఆ నల్లికుట్లని పనే.
కక్కర్లేదు మామ, ఎవరు పెట్టరు. ఆయన పెడతాడు లేకపోతే అదన్నా పెడతాది.
ఏయ్ జర బొర్ర బొర్ర బొర్ర
ఎవరు?
అది రాగురి.
ఇగో మాకు తెలియదు ఏం చేసుకుంటావు, ఏడు పిలిపితా పిలిపి మేము వచ్చి మాట్లాడతాం. మాకు ఈ లొల్లితో అవసరం లేదు, మాకు ఈ పంచాయతీతో అవసరం లేదు.
గదే పిలిపిస్తాం పో, పిలిపిస్తాం పో.
ఇగో ఏయ్ ఊళ్ళో పోదాం, రెండు పెద్ద మనుషులు తీసుకొచ్చి వీళ్ళు వస్తారా వీళ్ళని వస్తారా మనల్ని వస్తారా
చేసేది అని చేసుకుంటూ కూర్చోరు, మేము పిలిపించుకుంటూ వస్తాం. కానీ
దాన్ని నోట్లు వస్తారా నా నోట్లు వస్తారా తెలుస్తాయి.
తెలుసా నాడు
అది పెట్టిన వాళ్ళ నోట్లు ఉంచుతుంది కానీ
ఊపిద్దరు పోరి, ఊపిద్దరు పో.
మా
ఊకోరు, మీరు ఊకోరు.
అంతే ఎవరు పెట్టినా నీ కోడలు చక్కందా? వాళ్ళు పెట్టిన నోట్లు వస్తారు, దాంతో పోయి దాంతో దీంతో పోయి దీంతో.
అది దేవునికి ఎరక, నువ్వు పెట్టింది తెలియదు, అది పెట్టింది తెలియదు, దేవునికి ఎరక.
గదే అందరితో లొల్లేనే, మాకు అందరితో లొల్లే.
దేవుడే ఉంచుకుంటాడు అంతా.
అందరు మన ఉంచేటోళ్ళే.
ఆహా, కైకిలు పోయిన కాడ ఆడలోళ్ళే, కూలి పోయిన కాడ ఈడలోళ్ళే, నీళ్ళకి పోయిన కాడ ఆడలోళ్ళే.
మమ్మల్ని ఎవడన్నా మెచ్చుకున్నాడు ఉన్నాడు మా బతుకు?
నీ బతుకుల కట్టేది ఎవడన్నా మెచ్చుకున్నాడే?
మమ్మల్ని ఎవడన్నా ఇది చేసినోడు ఉన్నాడా?
ఏమిటి మాట్లాడతానే తెగిరాడదానా?
గదే గదే ఏమిటికి మాట్లాడుతానో కనబడుతూనే ఉంది, కనబడుతూనే ఉంది.
పోయి నాలుగు నలుగురు పిలుచుకొచ్చుకున్నా పారు.
పిలుచుకోరా పోరి, మీరేనా నలుగురు పిలిచేది? పో నడు, పోదాం పా, మనం పోదాం పా, నడు.
మనం చెప్పలేదు మళ్ళీ ఎక్కడ పాడైపోయి నేనే చెప్పినా అక్క ఈ మైదా మన బాధ.
అంజన్న, నా కొడుకులు కోడళ్ళు నిన్న బాగా కొట్టుకున్నారు, చెప్తే వింటలేరు, పొలాల కాడ లొల్లి పెట్టుకున్నారు. ఇక మా బావ పోయి గిట్ల కాదురా గట్ల అని చెప్తే బావ నువ్వుకెత్తే అడ్డపడ్డాడు, మస్తు దెబ్బ తగిలింది. ఎట్లా మీరు ఈ కచ్చిరి కాడికి వచ్చి కొద్ది ఒక్క మా దిక్కు కొంచెం నా కొడుకులకు బుద్ధి చెప్పుండ్రు వచ్చి.
మేము రామమ్మ, ఊకే ఊకే మీ పంచాయతీ రాము, మీ దగ్గర రాము, ఊకే మా దగ్గర రావద్దు మీరు. మేము చెప్పి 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 ఇప్పటి 10 సార్లు చెప్పినాం, మీతోటి కాదు, ఈ ఊర్లో కాకపోతే ఇంకో ఊర్లో చేసుకోరు, ఊర్లో మస్తున్నాయి, పేద మనుషులు వస్తున్నారు, పోయి చెప్పుకోరు, కానీ మేము రాము. నారాయణ ఎరికేనా అందరు?
అంజన దండం పెడతాను జర, నీ కాలు మొత్తం ఒక్కసారి రాయి జర, ఒక్కసారి వచ్చి జర ఎట్లనే మేము బతకలేమే, ఎట్లనే గిట్లా ఇది ఒక్కసారి వచ్చి చూడు జర.
ఏ రామే రామ్ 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 రామే రామ్ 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 రామే మేము రామ్ పో చెప్పుకోరు మస్తున్నారు జనాలు.
ఈ అవ్వ ఈ పెద్ద ఊరు ఆడివే ఇది మమ్మల్ని రాక్షసులు చేసి పాడైతారు మమ్మల్ని, మనం బతకైతలేరు జర.
అడవి కాదు, ఈ ఊరు కాకపోతే ఇంకో ఊరు, అందరు ఊరకం పోయి రామ్ రామ్ రామ్.
చేసినావా చాయ్? ఎక్కడ పొద్దుల తాగుతున్నా చాయ్ తొందరగా
జర 10 గంటల వరకు ఒకసారి కచ్చిరికాడికి వచ్చిపోయాడు, పంచాయతీ ఉన్నది.
ఎందుకా? ఏం పంచాయతీలో
నిన్న
పంచాయతీ అని అట్లా మెల్లగా చెప్తామేంది? ఆడ అయిందంతా చెప్తేనే వాళ్ళకి తెలుస్తుంది. ఆడ నల్లి కుట్లేసాయి, పొలం కాడ నల్లి కుట్లేసాయి, ఆడ మీకు కొద్ది అయినాక కచేరి కాడ కూడా గిట్లనే నల్లి కుట్లేసాయి చెయ్యి, నన్ను ఒక్కదాన్ని అజ్జకారి చేసి బదనం చెయ్యి.
ఆగరా, అదే ఉరుకులాడితే పని అవుతుందా?
మరి చెప్పు, నిన్న పొలం కాడ అదంతా అయిందంట చెప్పు.
ఏమైందిరా?
నిన్న పొలం కాడ గట్టు జరిపిరన్న,
వాడు గట్టెడు జరిపిండో గట్టు మరి
గట్టు జరిపిండు, వాళ్ళ పొలంలో ఉన్న గడ్డి అంతా మా పొలంలో వేసిండు, ఇంటికాడనేమో నిమ్మకాయలు పెట్టిండు.
నిమ్మకాయలు పెట్టిందా?
ఆడ పొలం కాడ పంచాయతీ అయిందే, ఆ పంచాయతీకి అన్నారు కదా కాస్త లొల్లి అయింది, అటో ఇటో చేసుకున్నాం. సరే ఎవరిదో ఒకళ్ళు ఇదైంది, ఆ వాళ్ళు గట్టి సరిపిల్లని మేము ఏదో కోపం మీద అన్న వాళ్ళు ఇంత మట్టి పోసినాం. మరి వాళ్ళు మా కడుపు మీద కొట్టినప్పుడు మాకు ఏం అనిపించదా? కథం తెల్లారి గట్ల పంచాయతీ పిలుతాం, కచేరీ కాడికి రావాలి అది ఇది అన్నారు. సరే తీయ నువ్వుకున్నాం, ఎట్లా అయ్యేది గట్ల అవుతుంది అని. కథం తెల్లారు లేచి చూస్తారు ఇంటి ముందట నిమ్మకాయలు, పసుపు కుంకుమ, నిమ్మకాయలు అవి ఇవి అన్ని తీసుకొచ్చి పెట్టిన. మరి మమ్మల్ని చంపుతానికా ఏం చేస్తానికి?
ఏదో ఏదైనా ఉంటే మాట్లాడుకోవాలని గవర్నేషాలు ఏంది రాడు.
జర ఒకసారి చచ్చిపోయాను వాడికి.
సరే మాట్లాడదాంపా, వస్తాం.
మాట్లాడుర్రి, మీరే న్యాయం చెప్పాలి. మరి లేకపోతే వాళ్ళు ఉండనిత్తనో ఉంటాం, లేకపోతే ఆయనతో ఇల్లు కూడా వాళ్ళకి ఇడిచిపెట్టుకోమంటే పోతాం.
గవన్నీ ఎందుకురా, మాట్లాడదాంపా. రైట్ వస్తా వస్తా.
సరే నువ్వైతే జర చచ్చిపోయావు.
వంగడు కొంత తాను వెళ్ళ వెళ్ళ ఆవేశపడకు.
అరారి.
ఇది నా దగ్గర గిద్దాన్ని వదిలి పెడుతుంది, ఆడ మామూలు తిట్టు తిట్లేవచ్చు. అంత ఊరు ఎవడన్నా ఏదో అంటాడు. అక్క ఇది గయ్యాళ్ళు ఎక్కడ ఉంది? గిద్దానం వదిలిపెట్టిందంటే ఆడ మామూలుగా ఉండదు. అది ఎక్కడ షో నిన్నాడు ఎక్కడ నన్నే భయపెడుతుంది.
చాలా రోజులే ఒక్క పంచాయతీ పడుతుంది ఊళ్ళే. సుక్క కరువు అయింది, రూపాయి కరువు అయిపోయింది. ఇంట్లోనేమో సామాన్ లేదు. ఎవరు కింద పంచాయతీ పెట్టుకోలేరు ఊళ్ళే. పంచాయతీ పెట్టుకుంటే మంచిగా ఉండదు. సుక్క సుక్క దొరుకు, రూపాయి రూపాయి దొరుకు.
లింగమన్నా నమస్తే. ఏం లేదన్నా, నిన్న పొలం కాడ గొడవ అయింది, గట్టి దొరికినమాట. మరి గడ్డి గుంజుకొని మేము గడ్డి వేసుకున్నామట. గట్టి ఎట్లరా అని అడిగితే మమ్మల్ని ఇష్టం వచ్చినట్టు తిట్టి ఇష్టం వచ్చినట్టు చేస్తాడు. మళ్ళీ మేము కూడా మంత్రాలు చేసినామట, తంత్రాలు చేసినామట వాళ్ళకు. మేము ఎప్పుడన్నా 10 మంది నోట్లే పండులు ఎక్కువ ఉన్నాం కానీ ఎవరికైనా ఇబ్బంది పెట్టినా ఆమె
అరే మీరు మంచిగా ఉంటారు కదరా.
ఏం చెప్పమంటావు అన్న, రామ గోస అవుతుంది. నిన్న మా పని మేము చేసుకుంటున్నాం, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. ఎవల గడ్డి వాళ్ళం మేము సాపి చేసుకుంటున్నాం. కథం వచ్చి గిట్ల బుక్కడు తిందామని కూర్చున్నాం. పెండ్ల మొగలు వచ్చిర్రు, దుమ్ము తూర్పాల తిట్లు, తినే అన్నంలో మన్ను పోసిర్రు, ఆగమాగం చేసిర్రు. ఆయనే అరే అరే అనుకుంటా ఆయన మీదకి వస్తాడు. అది చిన్న లేదు పెద్ద లేదు, బావ అన్నది లేదు, మర్యాద లేదు, మన్ను లేదు, మీ మీదకి వచ్చుడు, లొల్లి పెట్టుడు, అన్నంలో మన్ను పోసింది. గిది గిట్ల సంగతి అని చెప్పి మా అత్త దగ్గరికి వచ్చి మా మామ దగ్గరికి వచ్చి మేము చెప్తా అంటే ఆడ చేసిందంతా చేసిర్రు, ఇక్కడ నల్లికుట్లో లెక్క మళ్ళీ ఫిర్యాదు అవుతా అని మా పెద్ద మామ నొక్కైతే మా పెద్ద మామ నిన్న అడ్డం పడ్డాడు. ఆయన కాలుకు దెబ్బ తాకినట్టుంది. ఎంత రామ గోస చేస్తారు. తెల్లని దాకా మాకు ఇంత నిద్ర లేదు. తెల్లారంగా 4 గంటకే లేచి మా కొంప ముందు నిమ్మకాయలు పెట్టిరు. గసంటి పనులు మాకు ఎరికేనా?
అరే మీరు ఊళ్ళో ఉంటారో ఉండరో ఊళ్ళో ఎవరు తెలియదు.
ఎన్నడన్నా ఎవరి తెరవన్న వేయినమా అని మేము?
చల్ మీరు అసలు కాదురా.
నేను ఈ ఊళ్ళో వాడి గిన్నెళ్ళ నుంచి అవుతుంది, ఒక్కరితోనే నేను జవడం పెట్టుకున్నది ఎరికేనా?
మీరు మీ పనేందో.
నా పనేందో నా మొగని పనేందో, లేతగా కూరగాయలు వెళ్తే పోయి ఆయన కాడ పోసుకొచ్చుకుంటాడు. ఇంత చిల్లర ఖర్చులకు ఇంతగా పంట పండితే ఏమన్నా అప్పులో సప్పులో పట్టుకొని ఉంటాన్నాం కానీ ఏందన్నా లొల్లులు పెట్టుకున్నట్టు ఉన్నదా? పెద్ద లేదు చిన్న లేదే మా
పోతే మీరు బావి కాడికే పోతే పోతే మార్కెట్లకే వాడు.
ఏం చేయాలి చెప్పు. లొల్లి పెట్టుడు దుమ్ము తుర్పల పడుతుంది, కొట్టుకొని కొట్టుకొని వస్తారు మీ మీదకి.
ఇంతగా జరిగినాదిరా.
ఇక రాత్రి లొల్లి అయినాక మా మామ ఇట్లా ఏమన్నారు, ఆ కచ్చిరి కాడికి తీసుకుపోయి నలుగురిని పిలుచుకొని మాట్లాడుకుంటూ వస్తుంది అని చెప్పి ఎటులు నటు గమనించారు. ఇక పొద్దుగాల లేచి నలుగురు పెద్ద మనుషుల దగ్గరికి తిరిగి ఆ కచ్చిరి కాడికి పిలిపిద్దామని వచ్చినాం. జర దండం పెడతావు ఒక్క అడుగు అంటే
ఏ నేను అత్త పోరా మాట్లాడతా పో.
పొద్దుగాల లేవక ముందేనే మరి వాళ్ళ ఇంటి ముందర వాళ్ళే పెట్టుకున్నారా పసుపు నిమ్మకాయలు గిట్లా. మా ఇంటి ముందరకు వచ్చి ఎల్లుర్రా గిల్లుర్రా అని చెప్పేసి దూరాలు దూరం గొడవ చేసి
మాకేం పనికి పెడతాం
అరే ఈ బంధం పెట్టినారా మీ మీద?
పెద్ద ఆగం చేసిర్రు.
మేము?
ఈ బంధం చేసి ఇట్లా చేస్తాండ్రే
అసలు కానీ నిమ్మకాయలు తెలియదు మాకు, పసుపు అసలు అవి ఏం రోగానికి పెడతాం మేము, మాకేం అవసరం?
అరే మీరు ఊళ్ళో ఉంటారో ఉండరో ఎవరిని పోతే మీ వాడకాడికి సంగతి తెలియదు. పొద్దుగా లేస్తే ఆమె బావి కాడికి పోయి నువ్వు మార్కెట్కి పోతుంది. మీకు ఇవన్నీ బంధాలు పెట్టినారా?
గింత కోస గింత మిగిలిన వేషమా?
అరే ఇది మాట్లాడతా పో, నేను ఉన్నా పో,
ఒక్క అడుగైతే రా, మళ్ళీ ఫోన్
అన్న.
నేను అత్త పో,
అన్న ఓ 10 10 10
చేస్తాడు మేము అన్న ఇంకా
నేను అత్త పో.
10:30 వరకు.
జర దండం పెడతారా?
అన్న దండం పెడతానే జర.
ఏ వత్తపో, నేను స్నానం చేసి పూజ చేసుకొని వత్త వాడికి వత్తపో.
సరే.
బా దేవుడు నామని ఉన్నాడు, ఇట్లా తలుచుకుందా లేదు అంతే, అన్నీ వచ్చే కేసు. బా ఏం దొరికిందిరా పంచాది. వీళ్ళు ఒక్కనాడు కూడా ఒక్క రూపాయి ఖర్చు పెట్టరు వీళ్ళు. ఏమున్నా కానీ వాడు బావి కాడికి పోతాడు, పెళ్ళ వెనక చదివి పెట్టుకుని బావి కాడికి పోతాడు. వాడు మార్కెట్ కదా రూపాయి రూపాయి సంపాదించిందన్న మొత్తం గుంజుతాయి. ఇక వెళ్ళే నాన్న పెట్టుకుంటే గుంజుతాయి.
నువ్వు మంచిగా ఒప్పుకో.
బాగా కప్పుకున్నా బావ. ఇక వచ్చినాం దగ్గరికి.
వచ్చావా?
ఒకరికొకరు ఎగబడితే మీదకి పడకు, మందిలో వచ్చినాం అనుకో కింద పడతాం.
నువ్వు అప్పులే మాకు నువ్వు కూడా
సరే. వదినా వదినా
లోపల నడు.
మీ చెల్లొత్తా.
ఏ నడు లోపల నడు.
మాట్లాడుతారు ఒక్కోను.
వదినా.
అయ్యో, వీళ్ళు కూడా మాట్లాడుతున్నారు. నువ్వు బాధపడకు.
అమ్మా బాబు
అల్లుడు కూసో కూసో
బాబు ఎందుకు ఎడతావే?
బాబు ఊకోయి, ఊకో. అమ్మ ఊకోయి. నువ్వెందుకు పోయినవే పెద్ద బాబు కాళ్ళ మధ్యలోకి ఎందుకు పోయినవే?
ఏం లేదు బిడ్డ, గట్టి కాడ లొల్లి అవుతుందని పంచాయతీ పెట్టుకుంటుండ్రు. చిన్న నువ్వు ఊకోరా, నువ్వు ఎక్కువ పంచాయతీ పెట్టుకోకు, ఏమన్నా ఉంటే మనం కషీర్ కాడ మాట్లాడదాం రానా అంటే వచ్చి నూకు నూకు ఇడిచిన బిడ్డ. ఆడ పడితే ఇగో ఈ కాలుకు తలిగింది బిడ్డ, నొప్పి ఇంకా పోతలేదు.
అయ్యో, నేను నీకు ఎన్నోసార్లు చెప్పినా, వాళ్ళు నన్ను పట్టించుకుంటలేరే, నన్ను పట్టించుకుంటలేరే, నీ వెనుకుండి నిన్నే వెన్నుపోటు కొడతారే, నువ్వు వాళ్ళని పట్టించుకోకే అని చెప్పిన.
అవును బిడ్డ,
నాకు ఎవరు ఉన్నారు బిడ్డ, నేను వాళ్ళకి తప్ప నాకు ఎవరన్నా ఉన్నారా అంటే ఉన్న ఆస్తి అంతా వాళ్ళకి ఎత్తి ఇప్పుడు ఆఖరికి వస్తే నీ మీదే చెయ్యేసే.
అవును బిడ్డ. ఏం చేయాలి? ఊకో బిడ్డ, ఊకో.
బాబు నువ్వు ఏడవకు ఆగే, నువ్వు ఏడితే నాకు ధైర్యం ఆగదే.
తిరగడానికి ఎవరు పంచాయతీ చెప్పమంటారు, రోజు కయ్యే బిడ్డ ఏం చేయమంటారు?
అయ్యో కొడుకులను కానీ ఆఖరికి అంత దెబ్బలు తినే పాలైపోయింది.
మట్టుమే నవ్వుకుంటావు, మట్టుమే
ఏడవకు పెద్ద బాబు.
ముఖం చాలా నవ్వుకుంటావు.
సరే బాబు ఏడవకు ఆగి. అమ్మ మరి ఇప్పుడు ఏమన్నారే అమ్మా? ఇప్పుడు ఏమన్నారు? ఏడవకు ఆగే, ఏడవకు. ఇప్పుడు ఏమన్నారు చెప్పు?
ఎవరు రామంటారు బిడ్డ, ఎవరి ఇళ్ళ పొలమైనా మీ పంచాయతీ మేము చెప్పాము, ఏ ఊరికైనా తోలుకొచ్చుకోరు అంటారు. ఈ ఊళ్ళో ఊళ్ళో
పంచాయతీలు దాకా పోయిందా నే ముచ్చట?
పంచాయతీ వేసి అంత ఊరంతా కట్టలు కట్టి కాదు బిడ్డ. పొద్దుగాలో భాగవతం, తెల్లారకో భాగవతం, పొద్దుకో భాగవతం.
మట్టుమే నువ్వు వాళ్ళు నవ్వుకుంటావు, వాళ్ళు నవ్వుకుంటావు, నువ్వు
ఊకుర్రే, అల్లుడు అంటాడు ఊకుర్రే.
ముక్కుంటావు ముక్కు.
సరే బిడ్డ, నీ పొలం మంచిగా బిడ్డ, ఏంది మాకు భాగవతం. మనసు పడతలేదు బిడ్డ.
చేతులు చల్లబడ్డాయి బా.
ఒక్కో అర్థం
బాబు ఆగే, ఆయన చల్లబడతాండే, మళ్ళీ
ఏడో ఏడో.
పెయ్యి చల్లబడ్డదయ్యా.
బీపీ గిట్ల ఎక్కువ అవుతుంది. ఇట్లా నువ్వు ఏడవకయ్యా, నువ్వు ఏడవక.
సరే బిడ్డ, ఏడో కూర్చో కూర్చో.
నువ్వు ఆగు. నేను నీళ్ళు తెత్తా.
తీసుకురా.
ఏం బతుకులైపోయినాయి మాయి.
చెప్పు గిడుందిరా.
ఎవరికి చెప్పుకోకుండా అయింది, చెప్పుకున్న ఎవరు పట్టించుకుంటలేరు.
ఊకో మామ, ఊకో ఊకో ఊకో.
అమ్మ ఊకో, మళ్ళీ అల్లుడు కూడా ఎడతాడు.
ఊకో.
ఊకో.
బిడ్డ రోజు గోళీలు వేసుకుంటున్నావు కదా?
మోసుకుంటున్నా.
రోజు తప్పకుండా వేసుకో. వేసుకుంటేనే నీకు మంచిగా అవుతుంది, మంచిగా ఉంటావు, ఆరోగ్యంగా ఉంటావు బిడ్డ. మంచి.
అన్న
ఏం తమ్మి?
సుంకరైన తోలి పంచాయతీకి రావన్నట, అడిగి పోవాలి బిడ్డ.
సరే పోదాం రా, పోదాం పా.
బిడ్డ లక్ష్మి
బాబు
మళ్ళీ వీళ్ళు
అమ్మని తోలుకొని రా బిడ్డ, అమ్మని తోలుకొని రా. ఆడికి కచేరికాడికి పోవాలి, సుంకరైన వచ్చి చెప్పాడు పంచాయతీ.
సరే మీరు నడువురి. అమ్మ రాయే. ఓకే నీళ్ళు ఆయిరా పెద్దబాబు?
తాగిన.
అబ్బా నీళ్ళు ఆయనవయ్యా?
తాగినా.
ఇగో ఇంకేంది?
ఉంటా కొన్నా
తాగు.
ఇంకొంచెం ఇంకొక కుక్క దామ్మా.
మెల్ల మెల్ల మెల్ల.
ఆడ ఏడవ కుర్రి, ఎగిరితే పడకుర్రి.